అనేది ఏంటంటే రికెట్సియల్ డిసీజ్ అండి. ఇది ఇన్ఫెక్టెడ్ ఫ్లీస్, లవ్స్, మైట్స్ ద్వారా స్ప్రెడ్ అవుతుంది. అవి ఏంటంటే ఒక రోడెంట్స్ మీద నుంచి మనిషికి వచ్చే వ్యాధి. ఇది వచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళకి చాలా high grade fever, body pains, చాలా మయాల్జియాస్ ఇవన్నీ బాగా ఎక్కువగా ఉంటాయి. కొంతమందికి ఏంటంటే upper respiratory tract infections, cold వల్ల, కొంతమందికి ఏమో abdomen pain, vomitings, loose motions ఇలాంటివన్నీ వస్తుంటాయి. ఈ ఫీవర్ వచ్చిన ఒక 4 డేస్ తర్వాత వాళ్ళకి ఏంటో ఒంటి మీద, బాడీ మీద ఒక ఎష్కార్ అంటారు, అంటే స్కాబ్, బ్లాక్ స్కాబ్ ఫార్మేషన్ కూడా అలాంటిది వస్తుంది. ఇది చాలా మనకి ఒక సంకేతం లాంటిది అనమాట. సో ఇలాంటి వ్యాధి వచ్చిన వాళ్ళు అశ్రద్ధ చేయకుండా డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి దానికి సంబంధించిన పరీక్షలు చేయించుకొని మందులు వాడితే, ఈ మందులు వాడుతున్నప్పుడు ఏంటంటే మనం చాలా డాక్సిసైక్లిన్ అనే ఒక యాంటీబయాటిక్ ఉంది, అది పెడుతున్నాం. చాలా మటుకు కేసెస్ చాలా చక్కగా రికవర్ అవుతున్నాయి. అంటే వాళ్ళకి ఏమైనా అసోసియేటెడ్ ఏమైనా కోమార్బిడిటీస్, అలాగే హైపర్ టెన్షన్, డయాబెటీస్, కిడ్నీకి సంబంధించిన వ్యాధి కానీ, లివర్కి సంబంధించిన వ్యాధి కానీ అలాంటివి ఏమైనా అవి కూడా తీసుకొని జాగ్రత్త పడాలి. సో వీటికి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే మన పరిసరాల పరిశుభ్రత అది చాలా ఎందుకంటే ఇది ఇన్ఫెక్టెడ్ ఫ్లీస్, లవ్స్, మైట్స్ ద్వారా స్ప్రెడ్ అవుతుంది కాబట్టి పరిసరాల పరిశుభ్రత చాలా అవసరం. అలాగే మనం కూడా సమతుల్యమైన ఆహారం తీసుకొని మన బాడీ తాలూకా ఇమ్యూనిటీ కూడా పెంచుకోవాలి. ఏమాత్రం తేడా అని కనిపించినా సరే అశ్రద్ధ చేయకుండా డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి దీనికి సంబంధించిన పరీక్షలు అవి చేయించుకొని మందులు వాడితే భయపడాల్సిన అవసరం లేదు.
సార్, ఇదేమైనా ప్రమాదకరమా సార్?
అదే కదా నేను కూడా చెప్తుంది ఏంటంటే వాళ్ళకి ఏనే సో దీనివల్ల అంత చనిపోవడం కాకున్నా సరే మరీ ఏమైనా తీవ్రతరమైన వ్యాధితో బాధపడుతున్న వాళ్ళు, మిగతా ఇంకేమైనా కాంప్లికేషన్స్ అలాంటి వాళ్ళు ఏమైనా ఉంటే అవి కూడా మనం గుర్తించి సకాలంలో వైద్యం చేయించుకోవాలి.
అంటే చనిపోయేంత నివారణ అంటే ఇప్పుడు ఈ కేసులు ఈ మధ్యకాలంలో ఎక్కువ
ఇవన్నీ ఏంటి ఇన్ఫెక్టెడ్ ఫ్లీస్ లైవ్స్, సో పరిసరాల పరిశుభ్రత ఎంతైనా అవసరం. మన జాగ్రత్తలు తీసుకొని మన బాడీ ఇమ్యూనిటీ కూడా పెంచుకోవడానికి కూడా సమతుల్యమైన ఆహారం తీసుకొని జాగ్రత్తగా ఉంటే ఏమాత్రం మనకి చిన్న తేడా అనిపించినా సరే వెంటనే డాక్టర్ గారిని సంప్రదించి అశ్రద్ధ చేయకుండా సంప్రదించి దానికి సంబంధించిన పరీక్షలు చేయించుకొని మందులు వాడితే భయపడాల్సిన అవసరం లేదు.
గతంలో ఇప్పుడు మధ్యప్రదేశ్, ఒడిశాలో ఎక్కువ ఇది వరకు గతంలో ఎక్కువ కేసులు నమోదయ్యాయి. ఇప్పుడు ఆంధ్రాలో కూడా ఇటువంటి కేసులు.
ఇప్పుడు కరెక్టే. ఇప్పుడు ఎందుకంటే పూర్వంకి ఇప్పటికీ కూడా ఈ వ్యాధి నిర్ధారణ గురించి తగున ఇవి పరీక్షలు ఎక్కువ చేస్తున్నాం. అందువల్ల మోర్ నెంబర్ ఆఫ్ కేసెస్ అని రిపోర్ట్ అవుతున్నట్టున్నాయి. ప్రస్తుతం మా దగ్గర 3 కేసెస్ ఉన్నాయి, ముగ్గురు స్టేబుల్గానే ఉన్నారు. వాళ్ళు కూడా మేము డిశ్చార్జ్ పెడుతున్నాం.
ఇది లార్వా ద్వారా వస్తుందా లేకపోతే డైరెక్ట్ కుట్టడం వల్ల?
అదే ఇన్ఫెక్టెడ్ లైవ్స్ అనమాట. అంటే దాన్ని ఫేకల్ మ్యాటర్ బాడీ మీద అండి, ఎక్కడ కట్స్ are wounds ఉంటే ఇద్దరు బాడీ లోపల ఎంటర్ అయ్యి అక్కడ నుంచి స్ప్రెడ్ అయ్యి ఒక్కోసారి లింఫ్ ఇన్ఫెక్షన్ వల్ల అంటే లింఫ్ గ్లాండ్స్ ఎన్లార్జ్మెంట్ ఇలాంటివన్నీ కూడా వస్తుంటాయి అన్నమాట.
అంటే అందరూ సాధారణ జ్వరం అనుకున్నారు అనుకోండి, అంటే దీన్ని ఇదే
సాధారణ జ్వరం కింద కాకుండా ఇది వచ్చిన తర్వాత వెంటనే దానికి సంబంధించిన పరీక్షలు చేయించుకొని మందులు వాడుతుంటే మంచిది. అశ్రద్ధ చేయకూడదు ఎప్పుడైనా సరే. ఏ జ్వరం వచ్చినా సరే ఇప్పుడు ఏంటంటే మన ప్రాంతంలోని ఈ స్క్రబ్ టైఫస్ ఇవన్నీ కాకుండా మలేరియా ఉందా, డెంగ్యూ ఉందా, అవి కూడా మనం పరీక్షలు చేసుకుంటూ ఉండాలి. Scrub typhus point of view అయితే మాత్రం మేము పెడుతున్న యాంటీబయాటిక్ చాలా సింపుల్ యాంటీబయాటిక్ డాక్సిసైక్లిన్. దీనికి సంబంధించి మా దగ్గర గవర్నమెంట్ ద్వారా మా దగ్గర కావాల్సిన పరీక్షలన్నీ చేస్తున్నాం. దానికి సంబంధించి మందులు మా దగ్గర ఉన్నాయి. సో ఏమైనా ఉంటే మా దగ్గరికి వస్తే మేము దానికి సంబంధించిన చికిత్స అది చేస్తాం. భయపడాల్సిన అవసరం లేదని చెప్తున్నాం.
ప్రజలకి ఏం చెప్పాలి?
మేము చెప్పేది అది. మీరు చెప్పుకునేది ఏంటంటే మీ పరిసరాల పరిశుభ్రత చాలా అవసరం. ఎందుకంటే ఇది ఒక ఇన్ఫెక్టెడ్ ఫ్లీస్ లవ్స్ మైట్స్ ద్వారా స్ప్రెడ్ అవుతుంది కాబట్టి అది చాలా అవసరం. మీ ఆరోగ్యం కూడా మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. ఒకవేళ ఏమాత్రం తేడా అని చేసినా సరే, బాడీ పెయిన్స్ అలాంటివి ఏమైనా ఉన్నా సరే, ఫీవర్ ఉన్నా సరే అశ్రద్ధ చేయకుండా డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి దానికి సంబంధించిన పరీక్షలు చేయించుకుంటే బాగుంటుంది.